ప్రత్యేక రాష్ట్రముగా, ఉత్తరాంధ్ర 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 ప్రత్యేక రాష్ట్రముగా. రాయలసీమ పెత్తందారులు, రాయలసీమ పెత్తందారులు, ఉత్తరాంధ్ర మనకు ముద్దు, ఉత్తరాంధ్ర, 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 ఉత్తరాంధ్ర. రాయలసీమ పెత్తందారులు, రాయలసీమ పెత్తందారులు, రాయలసీమ పెత్తందారులు, రాయలసీమ పెత్తందారులు. ఉత్తరాంధ్ర సాధన సమితి వ్యవస్థాపకుడు, కన్వీనర్ను. ఈవేళ ఉత్తరాంధ్ర
కొంచెం కింద పెట్టు.
ఉత్తరాంధ్ర ఎంత వెనుకబాటు కారణం ఈ పెత్తందారులే. మనకు 78 సంవత్సరాల స్వాతంత్రం వచ్చినా ఇప్పటికీ కూడా త్రాగునీరు, సాగునీరు ఆంధ్ర రాష్ట్ర. ఇక్కడ పరిశ్రమలు అంటే చెప్పక్కర్లేదు. ఈ మూడు జిల్లాల్లో ఎక్కడా పరిశ్రమలు లేవు. ఉన్న పరిశ్రమలు ఓడగొడతారు మన ఉక్కు ఫ్యాక్టరీని. ఇటువంటి పాలకులు మనకు ఉంటే ఉంటేటి, లేకపోతే ఏంటి? ఒక్క విషయం చెప్తాను. మేము సాగునీటి ప్రాజెక్టులు ఈ ఉత్తరాంధ్ర 40 సంవత్సరాలు ప్రారంభించారు, ఎప్పటికీ పూర్తి చేయలేదు. ఇక జంజాటము జంజాట్లు పడుతుంది. ఒట్టిగడ్డ ఒట్టిపోయింది, వంగల సాగరం నీరే లేదు. ఇలాగ అన్ని ప్రాజెక్టులు కూడా ఇక్కడ వెంగళ, ఆ తర్వాత తోటపల్లి, ఆ తర్వాత రామ, ఇలాంటి ఒక చెప్పుకోవడం కాదు, అనేకమైన ఇంకా మరి ఫేజ్ 2, శ్రీకాకుళం ఫేజ్ 2, హిరమండలం, ఇలాగ అన్ని ప్రాజెక్టులు కూడా ఏది కూడా పూర్తి చేయకుండా పాలకుల నిర్లక్ష్యం వలన ఈవేళ ఈ ఉత్తరాంధ్ర అధోగతి పాలు. ఇప్పటికి కూడా వలసపోతున్నారు. ఆ హైదరాబాదు, బెంగళూరు కూలి కోసం పోతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ పాలకులు మనకు అక్కర్లేదు. మనం ఉత్తరాంధ్ర మనం పాలించుకుంటామని నేను ఘంటాపథంగా చెప్తాను.